హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో సాఫ్ట్ అండ్ క్రంచీగా బిస్కెట్స్ ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఇక్కడ నేను హెల్తీగా గోధుమ పిండితో ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ బిస్కెట్స్ సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగుంటాయి. ఇంట్లో బిస్కెట్స్ చేయాలంటే పెద్ద పనిలా అనిపిస్తుంది, కానీ నేను చెప్పినట్టు మీరు చేస్తే చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఎలా చేస్తే రెసిపీ పాడవకుండా పర్ఫెక్ట్గా చేయొచ్చో చాలా క్లియర్గా చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే ప్రతి టిప్స్ని, మెజర్మెంట్స్ని పర్ఫెక్ట్గా ఫాలో అవుతూ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇంతే సాఫ్ట్ అండ్ క్రంచీగా గోధుమ పిండి బిస్కెట్స్ చేయగలరు. మరి హెల్తీగా చేసే ఈ గోధుమ పిండి బిస్కెట్స్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. అంతకంటే ముందు రెండు సేమ్ క్వాంటిటీ ఉన్న బౌల్స్ని తీసుకోండి. రెసిపీలో అన్నిటినీ ఈ బౌల్స్తోనే మెజర్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ను ఇలా మెత్తగా చేసుకొని అరకప్పు తీసుకోండి. మీకు ఎక్కువ స్వీట్నెస్ కావాలి అంటే ముప్పావు కప్పు వరకు షుగర్ని తీసుకోవచ్చు. ఇందులోనే ముప్పావు కప్పు వరకు నెయ్యిని తీసుకుందాం. నెయ్యి అనేది మరీ చల్లగా ఉండొద్దు, అలా అని కరిగించిన నెయ్యిని ఇక్కడ యూస్ చేయకండి. బయట నార్మల్ టెంపరేచర్లో నెయ్యి పెడితే ఎలా ఉంటుందో ఆ నెయ్యిని తీసుకోండి. ఇక్కడ నేను ముప్పావు కప్పు వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ కోసం యాలకుల పౌడర్ను యాడ్ చేసుకోండి. నేను షుగర్లోనే యాలకులను వేసుకొని పౌడర్ చేసుకున్నానండి. అలాగే మిక్సర్తో కానీ స్పూన్తో కానీ నాలుగైదు నిమిషాలు బాగా మిక్స్ చేసుకుందాం. మనకు ఈ టెక్స్చర్ అనేది క్రీమీ టెక్స్చర్ లాగా రావాలి. ఇలా బాగా మిక్స్ చేయడం వలన మనం చేసే బిస్కెట్స్ అనేవి సాఫ్ట్ అండ్ క్రంచీగా వస్తాయి. ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేశాక ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. అలాగే ఒక కప్పు శనగపిండిని కూడా యాడ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ బేకింగ్ సోడాను, వన్ టీ స్పూన్ బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా అనేది ఆప్షనల్ మాత్రమే. వీడియోలో చెప్పినట్టుగా స్టెప్ బై స్టెప్ పర్ఫెక్ట్గా పిండిని మిక్స్ చేస్తే బిస్కెట్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ని వేశాక మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా సాఫ్ట్గా కలపండి. ఇందులో బొంబాయి రవ్వను యాడ్ చేయడం వల్ల బిస్కెట్స్ క్రంచీగా రావడమే కాదు, రెసిపీ పాడవకుండా చక్కగా వస్తుంది. మీరు పిండి కలిపేటప్పుడు మీకు ఇలా గట్టిగా అయినట్లు అనిపిస్తే కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. అదే ఎక్కువ సాఫ్ట్గా ఉంటే వన్ ఆర్ టూ స్పూన్స్ గోధుమ పిండిని వేసి మిక్స్ చేయండి. పిండి అనేది మరీ సాఫ్ట్గా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా ఉండొద్దు. మనం బాల్ చేస్తే బాల్ అనేది పర్ఫెక్ట్ షేప్లో ఉండాలి.
బాల్ పైన క్రాక్స్ వస్తే పిండి అనేది మరీ గట్టిగా అయినట్టు. ఇందులో మనం వాటర్ని కానీ పాలని కానీ అస్సలు యూస్ చేయొద్దు. నెయ్యితో ఇలా బాగా కలిపాక మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని సెట్ అవ్వనిద్దాం. బిస్కెట్స్ని బేక్ చేయడానికి ఒక పెద్ద సైజ్ గిన్నెను తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెలోకి స్టాండ్ లేదా ఇలా ఒక ప్లేట్ని కానీ పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వెయిట్ చేసుకుందాం. మరో పక్క బిస్కెట్స్ని బేక్ చేయడానికి ఒక స్టీల్ ప్లేట్ని తీసుకోండి. స్టీల్ ప్లేట్లో నెయ్యిని బాగా అప్లై చేసుకొని పక్కన ఉంచుకుందాం. మనం కలిపిన పిండిని తీసుకొని చిన్న సైజ్ బాల్స్ని చేసుకొని మరీ ఫ్లాట్గా కాకుండా వీడియోలో చూపించినట్టుగా చేసి ఇలా మధ్యలో కొద్దిగా ఒత్తి డ్రై సీడ్స్ని పెట్టుకుందాం. మీరు డ్రై ఫ్రూట్స్ని అయినా యూస్ చేయొచ్చు. కొంచెం గార్నిష్గా అలాగే డెలిషియస్ కోసం ఇక్కడ నేను కొంచెం సీడ్స్ని పెడుతున్నాను. ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ ప్లేట్లోకి తీసుకుందాం. ఇక్కడ నాకు ప్లేట్లో ఒక ఎయిట్ వరకు సెట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ప్రీహీట్ అవుతున్న గిన్నెలోకి పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని పది పదిహేను నిమిషాల పాటు బేక్ చేసుకుందాం. బిస్కెట్స్ అనేవి తడి తడిగా ఉన్నాయి. మరొక రెండు మూడు నిమిషాలు బేక్ చేసి చూద్దాం. ఇవి బేక్ అయ్యేప్పుడు జీడిపప్పు స్మెల్లా మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వచ్చింది అంటే బిస్కెట్స్ బేక్ అయినట్టే. బేక్ అవ్వకముందు టర్న్ చేసినా ఆర్ వాటిని డిస్టర్బ్ చేసినా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలాగే మిగిలిన వాటిని కూడా మనం గిన్నెలో పెట్టుకొని మళ్ళీ ఒక ముప్పై నిమిషాల వరకు బేక్ చేసుకుందాం. బేక్ చేసుకున్న బిస్కెట్స్ని చల్లారాక మరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీగా నోరూరించే సాఫ్ట్ అండ్ క్రంచీ బిస్కెట్స్ ఇంట్లోనే రెడీ అయిపోయాయి. ఈ బిస్కెట్స్ చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. నోట్లో వెన్నపూసలా కరిగిపోవడమే కాదు, ఒకటి తింటే మరొకటి తినాలి అనిపించేలా టేస్టీగా ఉన్నాయి. మంచిగా హెల్తీగా టేస్టీగా బిస్కెట్స్ని చేసుకోవాలి అంటే ఇలా గోధుమ పిండితో బిస్కెట్స్ని చేసుకోండి.